అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వలి వ్లాగ్స్. ఇక్కడ వచ్చేసి అయితే నేను మీషోలో అయితే శారీ అయితే తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఇదైతే ఇదైతే తెల్ల ఆకులు లాంటివి వచ్చినాయండి, బాగా వచ్చినాయి. బ్లూ తెలుపు రెండు కలిపి వచ్చినాయి. అవి బ్లూ కలరు, అదే బ్లాక్ కలర్ అలాగా పడుతుంది. కానీ చాలా అంటే చాలా మెత్తగా ఉంది చీర అయితే. సూపర్ అంటే సూపర్గా నచ్చింది నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బ్లౌజ్ అయితే కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్లో కూడా హ్యాండ్ వర్క్ అలాగ వచ్చింది. బాగా ఫ్యాషన్గా బాగుంది. బాగా సింపుల్గా తక్కువ రేట్లో ఎక్కువ లుక్ అలాగుంది బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి మీషోలో రెండు వందల అరవై రూపాయలు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా కటింగ్ వీడియో చూసేద్దాం రండి. బండ గుర్తులతో కటింగ్ వీడియో అయితే చూద్దాము. నేను గీసానండి. గీసినాక అబ్బా వీడియో చెప్తే బాగుంటుంది అనిపించింది. ఇట్నే ఇంట్లో వాళ్ళైనా కుట్టుకునే వాళ్ళైనా చూసి నేర్చుకోండి నచ్చితే. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను ఎప్పుడుదో పాత మోడల్ బ్లౌజ్ అయితే తీసుకున్నా. నేను ఇప్పుడు కొంచెం పెద్దగా మెడ పెట్టుకుందాం అనుకుంటున్నా. నేను నడుము పట్టి అయితే తిప్పేసుకుంటా. నేనైతే కొలత అయితే వేసుకోను, అదే విడిగా అయితే వేసుకోను నడుము పట్టి. ఇంకెక్కడైతే దాంట్లోనే మలుచుకుంటా, ఎందుకంటే నా చిన్న సైజు బ్లౌజే కాబట్టి. కొంచెం పెద్ద బ్లౌజ్ అయితే ఇంకా మీరు వేసుకొని తప్పదు. అంటే నడుము పట్టి వేసుకుంటేనే బాగుంటుంది. ఇంక నాకు ఇదే అలవాటు, ఇంక అట్నే వేసుకుంటా. అది మీ ఇష్టం. ఇంక నాకైతే ఇట్నే ఇష్టం కాబట్టి ఇంక నేను ఇంక అట్టే వేసుకుంటే. ఇదిగోండి మెడ అయితే అలా చూసుకోవాలి కరెక్ట్గా పెట్టుకొని బండ గుర్తులతో అండి. అంత అసలు ఎంత తొందరగా వచ్చిందంటే అంత తొందరగా వచ్చింది బ్లౌజ్ కుట్టడం అయితే. ఇక్కడ చూడండి, ఇంకా టిక్కులు పెట్టుకోవటమే సమంగా అనుకొని లాగి పట్టుకొని అట్లా పెట్టుకొని అట్లా అట్ట ఎడంగా అయితే లూజ్ అయితే అటైతే సక్కంగా అయితే అని చెప్తున్నా నేను. ఇక్కడైతే టిక్కులు పెట్టుకోవటమే. ఇంకా షోల్డర్కి ఒక్క కొంచెం కుట్టు మందం పైకి పెట్టుకోవాలి. సంక భాగం కూడా అంతే కొంచెం పైకి పెట్టుకోవాలి. మనం కుట్టేసే దాన్ని బట్టి కిందికి జారుతుంది. ఇంకా ఖర్చు కూడా నేను ఎక్కువే పెట్టుకుంటున్నా ఈసారి, ఎందుకంటే ఇది టైట్ అయింది పాత బ్లౌజు అందుకోసమని. నేను నెక్ అయితే ఇంక మన ఇష్టం, ఏ మోడల్ అయినా గీసుకోవచ్చు. నేను ఎందుకంటే కొంచెం స్టార్ నెక్ అలాగా డిజైన్ చేసుకుంటున్నా, బాగుంటుందిలే అని. ఇంకా కటింగ్ అయితే చేసుకుందాము. ఇంక అట్లా అయితే గీసుకొని కలుపుకోవాలి బండ గుర్తులతో. చూడండి ఇంకా కటింగ్ అయితే చేసుకుందాం. ఫ్యాన్ గాలికి అయితే ముడతలు ముడతలు బాగా పడుతుంది. ఫ్యాన్ గాలి కాదు, తలుపులు తీయంగలే ఈ గాలి ఎక్కువైందిగా ఈ మధ్య. ఇంక అసలు ఇంకా వీడియో తీస్తున్నా కూడా ఇంకా అసలు ఏం బాగలేదు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నా నేను. ఇక్కడ వచ్చేసి అయితే ఫ్రంట్ పార్టు తెద్దామని బ్యాక్ పార్ట్ వేసిన. ఇంకట్నే వేసుకోవాలి. ఇంక అటువైపు తీసి ఇటువైపు వేసుకోవచ్చు, ఇటువైపు వేసుకోవచ్చు, చేతులు తీసాకైనా వేసుకోవచ్చు. ఇంక నేను చేతులు కొంచెం పొడవు పెట్టుకుందాంలే అన్నట్టుగా ఇంక నేను ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీయంగలే బ్యాక్ పార్ట్ తీయంగలే ఫ్రంట్ పార్ట్కి వేసుకున్నా. ఎందుకంటే ఎంత ఉంటే అంత క్లాత్ మిగిలింది. ఇంక నేను పొడవు చేతులు అయితే పెట్టుకుంటా అందుకోసమని. మీరైతే హాఫ్ చేతులు అయితే మీరు మామూలుగానే కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే ఆడుకొచ్చింది. ఫ్రంట్ అయితే సరిపోయింది, వెనక నెక్కే బాగా పైకి ఉంది, అందుకోసం నేను కిందికి పెట్టుకున్నా. ఇంకా ఫ్రంట్ అయితే ఇదే పెట్టుకుంటున్నా. అట్లా పెట్టుకో పెట్టుకునేది ఎందుకంటే ఇప్పుడు మనం షేప్ బెల్ట్ వేసుకుంటాం, అదైతే ఎక్కువ పెట్టుకోవచ్చు, అప్పుడు లెవెల్ సరిపోద్ది ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. ఇంకెక్కడైతే ఇంక గీసుకోవటమే, ఇంకా బండ గుర్తులు ఇంక అన్నీ అట్లా గీసుకుంటూ పోవటమే. మనం కొలత ఒకటికి పర్ఫెక్ట్గా చేసుకుంటే చాలు, మనం టేప్తో పనే లేదు, ఇంకా సూపర్గా వచ్చిద్ది. ఇంక సేమ్ ఇంకంతే పెట్టుకోండి మీరు కూడా. ఈ మెసేజ్లు మాత్రం ఇంక నాకు తప్పవు. చూడండి ఇంక అట్లా గీసుకోవాలి. నేనైతే ఇక్కడ వి షేప్లోనే ఎదురు నెక్ కూడా పెట్టుకుందాం అనుకున్నా. అంటే అదిగోండి ఇంక ఇప్పుడైతే ఫ్రంట్ అలా చూసుకోవాలి. మనం షేప్ బెల్ట్ కాడికి ఉంటుంది కదా, అదైతే కొలత వేసుకోవాలి. ఒక కుట్టు మందం మందం వదిలేసి అటు ఇటు కొంచెం ఎక్కువ పెట్టుకొని ఇంక కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంక నేను ఫ్రంట్ కూడా ఇంక ఇదే విధంగా కుట్టుకుందాం అనుకుంటున్నా. కటింగ్ వీడియో అయితే చూసేయండి, కుట్టే వీడియో అయితే లైవ్ కానీ మళ్ళీ వీడియో కానీ అప్లోడ్ చేస్తా. కుట్టినప్పుడు మళ్ళీ సర్దుకుంటూ నేను కుట్టుకుంటా అండి. ఏమన్నా అంతే ఎక్కువే కటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే అతుకులు ఏం పడకుండా ముందు జాగ్రత్తకి కుట్టేటప్పుడు మనం హెచ్చు తగ్గులున్నా కట్ చేసుకొని జాయింట్లు వేసుకోవచ్చు. అది మీ మెడపట్టి ఎంత ఉంటే అంత పెట్టుకోండి. నా మెడపట్టి అయితే ఇంకా కొద్ది సైజులోనే పెట్టుకొని కుట్టుకుంటున్నాను నేనైతే. ఇంక ఇక్కడ చూడండి కొంచెం చేతులు అయితే ఇంకా పొడవు వచ్చినాయి, ఇంక సరిపోద్ది ఇంక నాకు. ఇంక చేతులు కూడా తీసేసినాం కాబట్టి ఇంక షేప్ బట్టి ఉక్సులు కాజాలు పట్టియే ఇంకా అదైతే ఇంక ఎట్లా వచ్చేసిద్ది, ఏదో ఒక ముక్కలో జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇంకా లైనింగ్ మాత్రం ఖచ్చితంగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకోకపోతే మనకి ఇక్కడ మొత్తం ఇంకా తారుమీరు అయి అయిపోతుంటుంది. ఎందుకంటే ఒక్కొక్క లైనింగ్ ఒక్కోసారి తక్కువ వచ్చిద్ది, ఒక్కోటి ఎక్కువ వచ్చింది. ఇప్పుడు నాకు ఇది ఎక్కువ వచ్చింది అంటే మీటర్ వచ్చింది. మీటర్ అంటే చాలా ఎక్కువ నాకు నాకు ఎనభై పాయింట్లే చాలా ఎక్కువ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మీటర్ వచ్చింది కాబట్టి చూడండి ఎంత క్లాత్ మిగిలిందో.
ఫుల్ చేతులు పెట్టుకొని కూడా క్లాత్ అంత మిగిలింది. ఇంక ఇక్కడైతే ఇంకా కటింగ్ చూపిస్తున్నా. ఇటైనా షేప్ పట్టి తీసుకోవచ్చు, అటు సైడ్ అయినా షేప్ పట్టి తీసుకోవచ్చు, ఎటైనా తీసుకోవచ్చు అని చూపిస్తున్నా. ఇంక ఇదిగో ఇట్ట మధ్యలో అయినా వేసుకోవచ్చు అని అని చూపిస్తున్నా. ఇంక నేను ఇంకా కటింగ్ అయితే చేసుకుంటున్నా. ఇట్లా వేసుకొని ఇంక అంతే వేసుకోవాలి మీరు కూడా. ఇంక చూడండి, జాగ్రత్తగా ఇంకా కటింగ్ అయితే ఇంక అంతే చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కట్ చేసుకుంటా ఫస్ట్ అయితే, సారీ బ్యాక్ నెక్ కట్ చేసుకుంటా, తర్వాత ఫ్రంట్ అయితే తీసుకుంటా. బాగుంటుంది ఇది. ఇట్లా ఒక్క జాకెట్ ఏమో కుట్టుకున్నా అంతే, నేను ఇంకెక్కువ కుట్టుకోలేదు. అందుకోసమే చాలా రోజుల తర్వాత ఇంకా ఫ్రంట్ నెక్ అయితే తీసిన. ఇవాళ ఆదివారంగా ఈ పిల్లలు టార్చర్తో ఇంకా తట్టుకోలేకపోతున్నాను నేనైతే. ఈ సౌండ్లన్నీ ఇంక అయ్యానండి. అట్లా ఇచ్చిన సౌండే ఇట్లా ఇచ్చినా కూడా సౌండ్ అవుతుంది. ఇంక పిల్లలతో తప్పదు కాబట్టి ఇంకా సర్దుకోండి కొంచెం. వీలైతే ఒక లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. మీరు లైక్ చేయటం వల్ల ఇంకా కొన్ని వీడియోలు తీయాలనిపించింది, మీకు కూడా పనికొస్తాయి. మీరు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే నేర్చుకోవచ్చు ఖచ్చితంగా. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేయండి వీడియోకి, లాంగ్ వీడియోకి. ఫ్రాకులు, జాకెట్లు అన్నీ అన్నీ డిజైన్ చూపిస్తాయి ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా పెడతానండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో అడిగి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా? బాయ్. మరి ఖచ్చితంగా లైక్ చేయండి.